నమస్తే అండి. మనం సాధారణంగా మట్టి పాత్రలు వాడుకుంటూ ఉంటాం కదా. ఈ మధ్య అయితే చాలామంది ఇవన్నీ నార్మల్ బగోన్లు, గిల్లెట్వి అట్లాంటివి హెల్త్కి అంత మంచివి కాదు అని చెప్పేసి చాలామంది అయితే మట్టి పాత్రలలో కర్రీస్ చేస్తూ ఉన్నారు. మనం దాన్ని అయితే వాడుతున్నాం, కానీ దాన్ని మెయింటైన్ చేయడం కూడా తెలిసి ఉండాలి, క్లీనింగ్ పద్ధతి కూడా తెలిసి ఉండాలి. సబ్బుతోనైతే అస్సలు తోమకూడదండి. మనం నార్మల్గా గిన్నెలన్నీ సోప్ వేసి విమ్ అది వేసి తోముతాం కదండి, అలా మాత్రం మట్టి పాత్రలు అస్సలు తోమకూడదు. అండ్ ఫస్ట్ మట్టి పాత్రలు తీసుకొచ్చిన తర్వాత కూడా కొంచెం సీజనింగ్ అనేది చేసుకోవాలి. సీజనింగ్ కరెక్ట్గా చేసుకోకపోతే కూడా ఎక్కువ రోజులు అనేది ఆగవు, తొందరగా పగిలిపోతాయి మట్టి పాత్రలు. ఆ సీజనింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత్రలు బయట నుంచి మనం కొనుక్కొచ్చిన తర్వాత ఇలా ఒక బకెట్లో కానీ వెడల్పటి టబ్లో కానీ మొత్తం పాత్ర మునిగే వరకు నానబెట్టేసేయాలి. పాత్ర లోపల కూడా వాటర్ పోసి మొత్తం పాత్ర అంతా మునిగిపోవాలి. పాత్ర అంతా మునిగిపోయేలా ఒక నైట్ అంతా నానబెట్టేసేయాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టినా పర్లేదు, ట్వెల్వ్ అవర్స్ అయినా పర్లేదు, మంచిగా అయితే నానబెట్టాలి.
ఒక
రోజంతా నానిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే పాత్రల్ని తీసి మంచిగా స్క్రబ్బర్ తీసుకొని తోమేసుకోవాలి. ఒట్టి నార్మల్ స్క్రబ్బర్తోనే తోమేసుకోవచ్చు, స్టీల్ పీచ్ అట్లాంటివి వాడకూడదు దీనికి, ఎందుకంటే నానేసి ఉంటుంది కదా, అంతా వచ్చేస్తుంది. ఇట్లా నార్మల్ స్క్రబ్బరు కొబ్బరి నార అట్లాంటివి వాడొచ్చు.
కొబ్బరి
నాణ్య పాత్రని కడిగేటప్పుడు మొత్తం దానికి ఉన్న రెడ్ కలర్ అదంతా కూడా ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే కూడా అంతా వచ్చేస్తుంది. అలాగే బాగా నానేసి ఉంది కదా, ఏదన్నా పగిలిపోయినా కానీ చిన్న చిన్న హోల్స్ అట్లాంటివి ఉన్నా కానీ ఈ టైంలో బయటపడతాయి అన్నమాట. తోమేటప్పుడే ఇంకా మనకి ఏదైనా పగిలింది అట్లాంటివన్నీ తెలుస్తాయి. వాటర్ వేసి మంచిగా అబ్జర్వ్ చేసి చూస్తే మనకి పగిలిపోయిన పాత్ర ఏందో మంచి పాత్ర ఏందో కూడా తెలుస్తుంది. ఫస్ట్ టైం మట్టి పాత్ర కొన్నప్పుడు ఓన్లీ నానబెట్టిన, మొత్తం సీజనింగ్ కంప్లీట్గా నాకు తెలియదు. అప్పుడు తెలియక ఒక పొరపాటు అయితే చేశాను. ఆయిల్ వేసి తర్వాత సీజనింగ్ చేసేది అదంతా ప్రాసెస్ ఏం చేయకుండా ఓన్లీ ఇలా నానబెట్టేసి ఇంకా నెక్స్ట్ వండేసాను. కొన్ని రోజుల్లోనే పగిలిపోయింది. ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి కొంచెం మంచిగా సీజనింగ్ చేసి ఆ తర్వాత మళ్ళీ వాడాను. టూ అయితే మంచిగా చాలా రోజు వచ్చినాయి నాకైతే, ఒక one and half year two years వరకు వాడిన. ఆ తర్వాత అవి సడన్గా నేను వేడి వేడి పాత్రని సడన్గా దింపేశాను. కింద అది తగిలి గట్టిగా ప్రెస్ అయిపోయి వేడి మీద పగిలిపోయింది. ఈ పాత్రలు పొయ్యి మీద నుంచి ది కిందికి దింపేటప్పుడు కూడా జాగ్రత్తగా దింపాలి. కింద స్టాండ్స్ లాంటివి ఉంటాయి కదా, వాటిపైనే పెట్టాలి. డైరెక్ట్ మనం వేడి వేడిది కింద నేల మీద ఆనిచ్చేసరికి ఆ వేడికి తొందరగా పగిలిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను చేసిన పొరపాట్లు మీరు చేయకుండా జాగ్రత్తగా వాడుకుంటారని. పాత్రల్ని తోమిన తర్వాత మంచిగా తుడుచుకోవాలి. ఎండ వచ్చే వాళ్ళైతే అంటే ఎండ తగిలేది ఉంటే ఎండలో పెట్టాలి. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అన్నా మంచిగా ఎండకు పెట్టుకోవాలి. మామూలుగా అపార్ట్మెంట్లలో కొంచెం ఎండ తగలదు అనుకుంటే మాత్రం ఇట్లా మంచిగా తుడిచి కొంచెం నీడలో అయినా సరే ఒక రోజంతా వదిలేసేయాలి. నాకైతే అసలు ఎండ తగలదు. మొత్తం పైన మేము ఉండేది సెకండ్ ఫ్లోరు, ఇంకా బాల్కనీలో కూడా సరిగ్గా రాదు ఎండ. ఇంకా లైట్గా కొంచెం సైడ్కి పడుతుంది కానీ చివర్లో ఇంకా పెట్టలేదు నేను, నార్మల్గా నీడకే పెట్టేశాను. ఒక రోజంతా అట్లా మంచిగా తుడిచి వదిలేసాను. ఇంకా అలాగే మనం స్టీల్ పాత్రల్ని బోర్లించుకుంటాం కదా, అట్లా మట్టి పాత్రల్ని మాత్రం బోర్లించకూడదు. ఎందుకంటే లోపలంతా చెమ్మ వచ్చినట్టు అయిపోయి తెల్లగా బూజులాగా పట్టేస్తుంది అనమాట మనము తోమంగానే ఇట్లా బోర్లో పెడితే. అందుకని మన్ ఎప్పుడైనా మంచిగా తుడిచి ఇట్లా వెల్లంకిల్నే పెట్టాలన్నమాట. పెడితే గాలి అనేది లోపలికి వెళ్ళి కొంచెం అట్లా చెమ్మ రాకుండా అట్లా ఉంటుందన్నమాట. ఒక రోజంతా బయట గాలికి ఉంచిన తర్వాత లోపలైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం డైరెక్ట్ ఇట్లా వంట వేసకుండా అట్లా ఆయిల్ అనేది ఫస్ట్ వేయడం వల్ల ఆయిల్ అంతా కూడా పాత్ర అబ్జర్వ్ చేసుకుంటుంది. బయట లోపల అంతా కూడా మంచిగా రుద్దేసుకోవాలి. బయట కూడా మంచిగా రుద్దుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే ఇందులో కొంతమంది అయితే పసుపు నూనె రెండు కలిపి కూడా డైరెక్ట్ స్టవ్ పైన పెట్టి వేడి చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. పాత్రకి బయట లోపల అంతా ఆయిల్ రుద్దేసిన తర్వాత పాత్రని స్టవ్ పైన పెట్టేసి అందులో గంజి నీళ్ళు, అంటే అన్నం ఉడికేటప్పుడు వంపేస్తాం కదా ఆ గంజి, లేదంటే అన్నం కడిగేటప్పుడు వచ్చిన నీళ్ళు కానీ ఏదైనా ఒకటి మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గంజి వేస్తున్నాను. గంజి వేసి దాంట్లోకి ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే పాత్ర నిండా గంజి రాదు కదా, అందుకే అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు బియ్యం కడుగు నీళ్ళు అవైలబుల్ ఉంటే ఆ బియ్యం కడిగిన నీళ్ళు కూడా వేసుకొని మస్ మరిగించుకోవచ్చు. స్టార్టింగ్లో కూడా నార్మల్ వాటర్లో కంటే బియ్యం కడిగిన నీళ్ళల్లో కూడా నానబెడతారు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. గంజి మొత్తం బాగా మరిగి ఇలా పొంగు వచ్చే వరకు ఉంచాలి. మనం పాలు వేడి చేసేటప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ ఎలా మరిగిస్తామో పొంగు వచ్చిన తర్వాత, అట్లాగే ఈ పొంగు అంతా వచ్చినాక మనము ఈ గంజి నీళ్ళు కూడా బాగా మరిగించాలి. బాగా మరిగించితేనే పాత్ర మంచిగా గట్టి పడుతుంది. ఇవి మరిగించి కిందికి దింపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వేడి వేడిది కింద దింపినప్పుడు పగిలిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఇదంతా వాటర్ అంతా మనం కింద పడేసేసుకొని ఇంకా క్లీనింగ్ పద్ధతి అయితే స్టార్ట్ చేద్దాము. క్లీనింగ్ అయితే సోప్ అస్సలు వాడకూడదు. ఇదిగోండి, నేను ఇవైతే పగిలిపోయినాయి అనేది పక్కన పెట్టేశాను. బోర్లో పెట్టడం వల్ల లోపల చూడండి ఎట్లా వచ్చింది, అంతా బూజులాగా వచ్చేసింది, అంతా పాడైపోయింది. అందుకనే ఎట్టి పరిస్థితిలో మాత్రం పాత్రలు బోర్లో వేయకండి. ఇట్లా పైన ఓపెన్ చేసి ఇట్లానే పెట్టండి. మీకు చూపించడం కోసం అని చెప్పి ఇంకా బయట నుంచి తీసి ఇలా చూపిస్తున్నాను. మొత్తం బయట వాడకం లేదు కాబట్టి అట్లా బయట వేసేసాను.
మట్టి పాత్రలు తోమేటప్పుడు ఓన్లీ నిమ్మకాయ రసం ఉంటుంది కదా, నిమ్మకాయ రసము ఉప్పు రెండు మిక్స్ చేసి అట్లా తోమొచ్చు. లేదు మీకు బూడిద అవైలబుల్ ఉంది అంటే ఇంతకు ముందు రోజుల్లో పాతకాలం రోజుల్లో బూడిదతోనే తోమేవాళ్ళు. బూడిద బొగ్గు దంచి అట్లా తోముకునేవాళ్ళు, కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకునేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు కట్టెల పొయ్యిలు లేవు కాబట్టి బూడిద అనేది చాలామందికి దొరకదు. బూడిద దొరకనప్పుడు నిమ్మకాయ ఉప్పు రెండు మిక్స్ చేసుకొని కానీ సపరేట్ సపరేట్గా కానీ తోముకోవచ్చు. ఒట్టి నిమ్మకాయతో తోమితే ఏంటంటే పైన కొంచెం తెల్లగా అవుతుంది. అట్లా అనేసి నిమ్మకాయ ఉప్పు రెండు కలిపి స్క్రబ్బర్తోని తోమొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో సోప్ మాత్రం అస్సలు యూస్ చేయొద్దు. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.